చందుర్తి మండల కేంద్రంలో నెలకొల్పిన మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే బుద్ధుడి విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు పులి సత్యం గౌడ్ అన్నారు. గురువారం ఆయన చందుర్తిలో మాట్లాడుతూ చందుర్తి మండల కేంద్రంలో బస్టాండ్ కూడలిలో విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగిందని, శుక్రవారం ఈ విగ్రహాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరవుతున్నారని అన్నారు. విగ్రహాల ప్రారంభోత్సవం సందర్భంగా కళా బృందం చే ప్రదర్శనలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా మండలం నుండి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి విజయవంతం చేయాలన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఉంటుందని సత్యం గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో rajannasiricilla జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్, చందుర్తి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు దారం రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
మండల ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఎందుకంటే రేపు 17వ తారీఖు నాడు చందుర్తి మండల కేంద్రంలో శ్రీ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే బుద్ధుని విగ్రహం ఆవిష్కరణ ఉంది కాబట్టి, అదేవిధంగా సర్వాయి పాపన్న గౌని విగ్రహం మన భూమి పూజ కార్యక్రమం ఉంది కాబట్టి, ఈ కార్యక్రమానికి మన పెద్దలు ఆదిశ్రీ అన్న గారి చేతుల మీదకి ఇనాగ్రేషన్ చేపించబడుతుంది. కావున అన్ని కుల సంఘాలు, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా చందుర్తి మండల కేంద్రంలో మన బస్టాండు, రాజీవ్ గాంధీ బస్టాండు ఆవరణలో మన కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ అన్ని మండలాల ప్రజలందరూ రాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా వచ్చిన వారికి కూడా అన్న సౌకర్యం కూడా ఉంటుంది కాబట్టి అందరూ ఎట్టి పరిస్థితుల్లో రాగలరని కోరుచున్నాము.